ప్రజా ఫిర్యాదుల కార్యక్రమంలో ప్రజల నుండి వచ్చిన వినతులను క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరించాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. సోమవారం Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. Mayor doctor Sirisha, deputy mayor Mudra Narayana, కార్పొరేటర్లు శాలిని, ఉమా అజయ్లు కమిషనర్ను కలిసి తమ వార్డుల్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని కోరారు. ప్రజల నుండి వినతులను స్వీకరించిన కమిషనర్ ప్రజల నుండి వచ్చిన వినతులను క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కమిషనర్ ఎన్ మౌర్య మాట్లాడుతూ సోమవారం నిర్వహించిన ఈ కార్యక్రమంలో అరవై రెండు మంది వినతులు అందాయని అన్నారు. ఇందులో ముఖ్యంగా నగరంలోని రోడ్లలో ఉన్న గుంతలను పూడ్చాలని, పారిశుధ్య పనులు మరింత మెరుగ్గా జరిపించాలని డిప్యూటీ మేయర్ కోరారు. వర్షాలకు తమ వార్డు జలమయమవుతోందని పరిష్కరించాలని కార్పొరేటర్ ఉమా అజయ్ కోరారు. బైరాగిపట్టెడ ప్రాంతంలో అనేక సమస్యలున్నాయని ఒకసారి పరిశీలించి పరిష్కరించాలని కార్పొరేటర్ శాలిని కోరారు. శెట్టిపల్లి భూముల సమస్యలు పరిష్కరించాలని కోరగా పూర్తిగా అవగాహన చేసుకుని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. చేపల మార్కెట్ దుకాణాల ధరలు తగ్గించాలని వ్యాపారస్తులు కోరగా పెండింగ్ బిల్లులు చెల్లించాలని చెప్పారు. తమ ఇండ్లపైకి వచ్చిన చెట్ల కొమ్మలు తొలగించాలని, టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, కాలువలు శుభ్రం చేయించాలని ప్రజలు కోరారని తెలిపారు. వీటన్నింటినీ త్వరగా పరిష్కరించాలని సంబంధిత అధికారులను కమిషనర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, superintending engineer Mohan, municipal engineer Venkataramareddy, secretary Radhika, డీఈలు Vijay Kumar Reddy, Sanjay Kumar, Narendra, Mahesh Raju తదితరులు పాల్గొన్నారు.